ఆయన సర్వజ్ఞుడు, నువ్వు కించిజ్ఞుడివి. ఆయన సర్వశక్తిమంతుడు, నువ్వు అల్పశక్తిమంతుడివి కదా. ఇందులో సర్వ అల్ప తీసేయాలి. తర్వాత సర్వశక్తిమంతుడు, అల్పశక్తిమంతుడు. సర్వ అల్ప తీస్తే ఏం మిగిలింది? శక్తిమంతుడు. సర్వజ్ఞుడు, అల్పజ్ఞుడు. సర్వ అల్ప తీస్తే జ్ఞ అంటే అర్థం చైతన్యం. ఆ రెండు సమానమే. అయితే అల్ప సర్వ అనేది ఎందువల్ల ఏర్పడింది అంటే ఉపాధి వల్ల ఏర్పడింది. నీ శరీరం అనే ఉపాధి, నీ బుద్ధి అనే ఉపాధి, వీటి వల్ల నువ్వు అల్పుడుగా కనబడుతున్నావు కదా. ఇది ఎలాంటిదంటే సముద్రము కెరటము. సముద్రం పెద్దది, కెరటం చిన్నది. ఎంత తేడా ఉందండి? సముద్రం ఎప్పుడూ ఉంటుంది, కెరటం వచ్చిపోతూ ఉంటుంది. కనుక అంత భేదం ఉంది రెండింటికి, అవును కదా. అయితే ఈ చిన్న పెద్దాన్ని తీసేస్తే రెండిట్లో ఉన్నది కామన్ ఏమిటి? నీరేగా. అంటే కెరటాలను విడిగా చూడడం కాకుండా నీరు అనే దృష్టితో అంతా ఒకటేగా. అది అద్వైతం చెప్తుంది ఇక్కడ. అందుకే త్వమ్ము తత్ రెండు వివేచన చేసి, తత్ సర్వరూపమైన పరమాత్మ, అల్పుడైన జీవుడు ఉపాధి వల్ల వచ్చినది. కానీ ఉపాధి తాదాత్మ్యం విడిచిపెట్టేయాలని. ఉపాధి తాదాత్మ్యం అంటే నువ్వు ఏ ఉపాధితో ఉన్నావో అదే నువ్వు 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 అని అలవాటు చేసేసుకోవడం వల్ల నేను అల్పజ్ఞుణ్ణి, దేనికి పనికిరాను, ఉపాధి తాదాత్మ్యం వచ్చింది. ఇది విడిచిపెట్టి జ్ఞా అనేది పట్టుకుని ఇక్కడ అక్కడ ఉండే చైతన్యంతో చూస్తే తత్ త్వం అసి. ఇది గురువుగారు చెప్పేశారు. ఇలా ఐదు నిమిషాలతో వివేచన అయిపోగానే జ్ఞానం ఏం రాదు. ఇది పట్టుకుని సాధన చేయాలి. ఎందుకంటే ఈ జీవుణ్ణి పరమాత్మని తెలియనివ్వకుండా చేసే ప్రపంచంతో అలవాటు ఎక్కువైపోయింది మనకి. అలవాటు కనుక బయటకు వచ్చి చూస్తే నేను, నా పిల్లలు, నా వాళ్ళు, నా శత్రువు, నా మిత్రుడు, ఈ భావాలు పడతాయి. ఇవన్నీ ఉపాధితో లింక్, అవునా లేదా? చైతన్యంతో కాదు, ఉపాధితో లింక్. అవే వచ్చి పడుతూ ఉన్నంతసేపు నువ్వు ఉపాధిలో పడిపోతున్నావు. కానీ ఉపాధి తాదాత్మ్యం వదులు కూడా అంత తేలిక కాదు పరమేశ్వర, చెప్పడం సులభమే కానీ అందుకే చెప్పినంత తేలిక కావు అని ఇందులో చెప్తున్నారు ఇక్కడ. ఇది ఎలా అనేది ఇసుకలో గొయ్యి తవ్వడం లాంటిది అన్నాడు. ఇసుకలో గొయ్యి తవ్వి చూడండి, ఇలా తవ్వుతుంటే అది పడుతూ ఉంటుంది. ఇది అంతే, కానీ అసలు మాత్రం అదే. అది చెప్పేది అద్వైత శాస్త్రం. ఇది తత్వమసి అని మాటతో గురుగారు చెప్తారు. దాన్ని శోధన చేయాలి, త్వంపద శోధన అంటారు ఇక్కడ. దాని శాస్త్రం ఉందండి, పెద్ద వేదాంత శాస్త్రం అంతా ఇంతే. జీవుడంటే ఏమిటి, ఈశ్వరుడు అంటే ఏమిటి, జగత్ అంటే ఏమిటి, ఇది వివేచన మొదలుపెట్టాలి. అది ఫలానా స్తోత్రం చేస్తే ఫలానా పుణ్యం జరుగుతుంది, వీటికంటే గొప్పది అది. అంత తేలిగ్గా అర్థమయ్యేది కాదు. అందుకే దాని పేరు బ్రహ్మజ్ఞానం అన్నారు. దానివల్ల వచ్చేదని మోక్షం అంటారు, దాది తేలిక కాదంటారు. మూడు తెలుసుకోవాల్సింది ఇక్కడ. ఇప్పుడు ఆ వేదాంత విచార మార్గం గురించి చెప్తున్నారు ఇక్కడ. తత్వమసి అని గురువు చెప్పగా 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 అప్పుడు గురువుతో శిష్యుడు చెప్పాలి. ఏమనంటే, అవునండి మీరు బ్రహ్మమే అనకూడదు. అవతల వాడు నువ్వు బ్రహ్మము అని తెలుసుకో అని గురువుగారంటే నువ్వు బ్రహ్మమని తెలుసుకో అని గురువుగారికి అప్పచెప్పకూడదు, అవునా కదా? అప్పుడు ఏమని చెప్పాలి? నేను బ్రహ్మముని అయ్యానండి అని సమాధానం చెప్పాలి కదా. కానీ గురువు చెప్పే తత్వమసి ఉపదేశ వాక్యం అవుతుంది. విచారణ చేయగా చేయగా నాలో నేను అనబడే చైతన్యం అంటే కెరటంలో నీరు అనబడే చైతన్యం సముద్రంతో అనుబంధం ఉంది కానీ కెరటంతో కాదు కదా. ఆ మాటకు వస్తే కెరటం వేరే ఉందా?
అది దానికి అభిన్నమే. ఇది తెలుసుకుని అప్పుడు నేను బ్రహ్మమునే అయి ఉన్నాను అనాలి. అతడు నువ్వు బ్రహ్మవే అయి ఉన్నావు అన్నాడు. అసి అంతగా నువ్వు బ్రహ్మం అవుతావు అనలేదు, నువ్వు బ్రహ్మవై ఉన్నావు, తెలుసుకోలేకపోతున్నావు. తెలుసుకో తెలుసుకో తెలుసుకోవడం అంటే జ్ఞానమేగా, అందుకు జ్ఞాన మార్గం అంటారు దాన్ని. అది విచారణ మార్గం. ఇలా విచారణ చేయగా చేయగా అప్పుడు అనుభవం తెలుసుకుని గురువు దగ్గరికి వెళ్ళి అహం బ్రహ్మాస్మి అన్నాడు, నేను బ్రహ్మమునై ఉన్నాను. కనుక తత్వమసిలో ఎన్ని వాక్యాలు ఉన్నాయి, ఎన్ని పదాలు? మూడు. అహం బ్రహ్మాస్మి, ఇందులో మళ్ళీ మూడు పదాలే. కానీ తత్ త్వం కలిసినప్పుడు తత్వమసి నాలుగు అయ్యాయి. అహం బ్రహ్మాస్మి ఎన్ని అక్షరాలు? ఐదు అక్షరాలు. అహం బ్రహ్మాస్మి ఐదు అక్షరాలు. ఇక్కడ దీని ఉద్దేశం ఏంటంటే తత్ త్వం అసి చెప్పాలని దాని ఉద్దేశం కాదు. దాని ఉద్దేశం ఉన్నది బ్రహ్మం ఒక్కటే అని చెప్పాలని, కానీ మూడు చెప్పాలని దాని యొక్క ఉద్దేశం కాదు. నువ్వు వేరుగా అనుకుంటున్నావు గనుక వేరు కాదు అని చెప్పడం దాని ఉద్దేశమే కానీ అసలు లక్షణం వేరు కాదు వేరు కాదు అని చెప్పడం కాదు, ఉన్నది ఒకటే అని చెప్పడం. వేరు కాదు వేరు కాదు అంటే వేరు అనుకుంటే కదా వేరు కాదని చెప్పాల్సి వస్తుంది. అది చాలా ఆలోచించవలసిన అవసరం అండి ఇక్కడ. కానీ ఇది వేరు కాదు వేరు కాదు వేరు కాదు అని ఎందుకు చెప్తున్నాడు? వేరు అని నువ్వు అనుకుంటున్నావు కనుక. కనుక వేరు అనేది సత్యమేనా? కాదు కదా. అప్పుడు ఒకటే సత్యం కదా. కాబట్టి ఇక్కడ చెప్పిన మూడు పదాలు కానీ అక్కడ చెప్పిన ఐదు అక్షరాలు కానీ ప్రధానము కాదు, ఉన్నది ఒకటే బ్రహ్మమని చెప్పడమే ప్రధానము. అందుకే ఇక్కడ తత్వమసీతి వచస్త్రిపంచతాం న బోధయతి, అది కేవలం మాటలుగా చెప్పబడి మూడు గురించి ఐదు గురించి చెప్పడం కదా, ఒకటే. కనుక నేను బ్రహ్మము అని మళ్ళీ నేను బ్రహ్మం అని రెండు చర్చలు ఎందుకయ్యా? ఒకటే అని దానిలో వచ్చేసాయి. ఒకటే అంటే రెండు లేవు కదా, రెండు లేవు లేని దాన్ని అద్వైతం అంటారండి. అద్వైతం అంటే ఇది అర్థం. ఇక్కడ చాలా స్పష్టంగా ఉంది కదా, అర్థమైనట్టు అదే అంటున్నాడు. చాలా బాగుంటుంది. కానీ అలా తెలుసుకుంటే మరి బ్రహ్మమునందు ఈ జగత్తంతా కనబడుతుందంటే జగత్తు వేరు బ్రహ్మం వేరా? అంటే బ్రహ్మము గురించి తెలుసుకోనంత వరకు ఈ జగత్తు సత్యమే. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. బ్రహ్మము తెలియబడనంత వరకు ఈ జగత్తు సత్యమే. బ్రహ్మము తెలిసాక ఈ జగత్తు మిథ్య అని తెలిసిపోతుంది. ఇది తెలుసుకోవాల్సింది. ఎలాంటిదంటే నిద్రపోయి కలకంటున్నంతసేపు కల సత్యమే, మెలకు వచ్చిన తర్వాత కల అసత్యం అని తెలిసింది. ఎక్కడొచ్చింది ఆ కలంతా? నీలోనే వచ్చింది కదా. అరే నువ్వు అనుకుంటే మనస్సులోనే ఈ కళ అనబడి ఎంత వచ్చి మరో ప్రపంచం అనిపించింది కదా. అదేవిధంగా మెలకు వచ్చే కదా కళ అబద్ధం అని తెలిసింది, అంతవరకు సత్యం అనుకుంటున్నావు కదా. అలాగే బ్రహ్మము తెలిసే వరకు ప్రపంచం సత్యం అనిపించడం కూడా కళ కంటున్నంతసేపు కళ సత్యం అనిపించడం లాంటిదే అని దక్షిణామూర్తి స్తోత్రంలో ప్రథమ శ్లోకంలోనే విశ్వందర్పణ దృశ్యమా నగరీతుల్యం అని చెప్పాడు కదా. కనుక ఇవన్నీ వింటూ ఉంటే కొంతమందికి చాలా రుచిగా ఉంటుంది వేదాంతం, అది పూర్వజన్మ సంస్కారం వల్ల. కొంతమందికి ఏం అర్థమైనట్టు ఉంటుంది, అర్థం కానట్టుంది. ఏంటంటే అద్వైత అద్వైతులు వస్తున్నారు, చెంబులు జాగ్రత్త వస్తువులు జాగ్రత్త అన్న మాట ఉంది.
అంటే అలాగా అవహేళనలు కూడా వచ్చాయన్నమాట. అంటే అంతా ఒకటే, నీదేమిటి నాదేమిటి అంటారని వెక్కిరింతగా కొంతమంది జ్ఞాన మార్గంలో ఉన్నటువంటి వాళ్ళని వెక్కిరించడం ఉన్నది, మనం చూస్తూ ఉంటాం. అంటే వాళ్ళకి తెలియట్లేదు, ఉపాధి దృష్టికి అతీతమైన స్థితిలో ఏకం, ఉపాధి దృష్టిలో అనేకమే, ఇది తెలుసుకోవాల్సింది. కానీ ఉపాధి దృష్టి అంత ఏకం పోతుందా? కష్టమే కదా. కనుక ఇవి శూన్యమిదం త్వయి స్ఫురితి సుక్తిదలే రజతం యథా అర్జునం. అర్జునం అంటే తెలుపుని అర్థం. తెల్లని ముత్యపు చిప్పని చూస్తూ చూస్తూ ఉండగా దాని యందు వెండి అనే భ్రాంతి కలుగుతుంది. ఇది సుక్తి రజత భ్రాంతి. ఇది వేదాంతంలో వాడి టెర్మినాలజీ అండి. సుక్తి రజత భ్రాంతి, రజ్జు సర్ప భ్రాంతి వినుంటారు. వేదాంతం అర్థం కాకపోయినా ఈ మాటలు మాత్రం బాగా తెలుస్తాయి. తాడును చూసి పాము అనుకోవడం, వెండి అలాగే ముత్యపు చిప్పను చూసి వెండి అనుకోవడం అంటే భ్రాంతి. ఇది కూడా అలాంటి భ్రాంతే. సత్యమైన పరమాత్మను చూడకుండా అధిష్టానం పరమాత్మ, ఆయన యందు జగత్తున్నది. ఆ సత్యమైన బ్రహ్మమును తెలుసుకోకుండా ఆరోపితమైన ప్రపంచాన్ని చూస్తూ ఉన్నంతసేపు పరమాత్మ దృష్టికి రాడు. ఎందుకంటే తాడును చూసి పామును భయపడుతున్నంతసేపు నీకు తాడు దృష్టి లేదని అర్థం కదండి. తాడు దృష్టి ఉంటే నాకు తాడు కనబడుతుందని పాము కనబడుతుందని ఎవడు అనడు, అంటే వెర్రివాడు అవుతాడు. ఏదో ఒకటి కనబడుతుంది. కనుక నీకు భ్రాంతికి మూలమైన పామును చూస్తున్నా కానీ అధిష్టానమైన తాడుని చూడట్లేదు కదా. అలాగే భ్రాంతి మూలమైన ప్రపంచాన్ని చూస్తున్నా కానీ ప్రపంచానికి అధిష్టానమైన పరమాత్మను చూడట్లేదు ఇక్కడ. అది కనబడితే ఇది అప్పుడు ఇది అబద్ధమని తెలుస్తావు. కానీ బ్రహ్మ సత్యం జగన్మిథ్య అనే మాట, బ్రహ్మము సత్యమని నీకు అనుభవానికి వస్తే జగత్తు మిథ్య అని తెలుస్తుంది. అంతవరకు కూడా గురువు చెప్పిన విచారణతో జగత్తు ఎలా మిథ్యవుతుందో ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ మిథ్యా జగత్తు పక్కకు తోసి పరమాత్మను పట్టుకునే ప్రయత్నం చేస్తే అప్పుడు అనుభూతిలోకి వెళ్తావు. అంతవరకు కూడా ఇదంతా అయోమయంగానే కనబడుతుంటుంది, అవునా లేదా? కనుక శుక్తి యందు రజత భ్రాంతి వలె అలా కనబడుతుంది. ఇదంతా ఎవరికి తెలుస్తుంది అంటే సన్యసనాదితస్య, సన్యాస మార్గంలో ఉన్నవాడికి తెలుస్తుంది. సన్యాస మార్గం అంటే ఈ కర్మలు మొదలైనవి చేస్తున్న కాలం మళ్ళీ ప్రపంచంలో పడ్డం, ప్రపంచ సుఖాలు, ఈ లోకం పోతే ఆ లోకం, అన్ని లోకాలు భ్రాంతే, ఈ లోకం కాదు ఆ లోకం కాదు, అన్ని లోకాలు భ్రాంతే ఎవరికి? యోగికి.